ఒకే రోజు భారత్ రెండు మెడల్స్ సాధించడం జరిగింది. ఇది ఎలా చూడొచ్చు అనేది దానికి సంబంధించి ఆయన అనాలిసిస్ తెలియజేయడానికి మనతో పాటు ఏపీ ఒలింపిక్ అసోసియేషన్ కార్యదర్శి KP Rao గారు ఉన్నారు. రావు గారు నమస్తే సార్, నేను షీలా అండి.
నమస్తే మేడం.
యా సార్, ఒకటే రోజు రెండు పతకాలు సాధించడం అనేది ఎక్స్పెక్ట్ చేశారా?
భారతీయుడిగా డెఫినెట్ గా ఎంజాయ్ చేస్తాము. ఇంకా ఇంకా ఎక్కువ కూడా వచ్చినా సంతోషిస్తాము. నిన్నటి రెండు మెడల్స్ వస్తాయని చెప్పి మనం మొన్నే సంభాషణలో డిబేట్ లో కూడా చెప్పాను.
అవును.
డెఫినెట్ గా ఈ రెండు మెడల్స్ వస్తాయి అమ్మా. స్పెయిన్ మీద మన వాళ్ళకి లీడ్ తీసుకుంటారు. నిన్న నీరజ్ చోప్రా ఆల్రెడీ అతను ఫస్ట్ రౌండ్ లోనే హీట్స్ లోనే అతను వేసినంత పర్ఫార్మెన్స్ ఎవరు వేయలే. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్ గా ఆ పాకిస్తాన్ జెంటిల్మెన్ 92 మీటర్లు పంపించడం, జావెలిన్ త్రో చేయటం is a record. ఎవరు నోబడి ఎక్స్పెక్టెడ్, ఎవరు గెస్ కూడా చేయాల వాడు ఫైట్ చేస్తాడు, ఉంటాడు పోటీలో. మనకి అతనికి దాదాపు 2 మీటర్ల పైన డిఫరెన్స్ ఉంది. మన నీరజ్ చోప్రా కూడా టోక్యో ఒలింపిక్స్ ఇప్పుడు ఒలింపిక్స్ 2 మీటర్స్ ఇంక్రీజ్ చేశాడు డిస్టెన్స్. అయినప్పటికీ కూడా అతను 92 మీటర్స్ అనేటప్పటికీ ఎవరు కూడా కనీసం నీరజ్ చోప్రా రికార్డ్స్ కి రీచ్ అవ్వలేదు. ఎవరు కూడా ఇండియా ప్రపంచంలో ఎవరు కూడా అతని రికార్డ్స్ రీచ్ అవ్వలేదు. ఏదైనా we have to appreciate sports man గా అతను అభినందిస్తూ మనవాడు చేసిన కృషికి భారతీయుల తరఫున నా తరఫున అందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేయాల్సిందిగా పరువు నిలబెట్టాడు. ఇంకో మెడల్ తీసుకొచ్చి ఇండియాకి.
యా, జావెలిన్ త్రోలో నీరజ్ చోప్రాకు సంబంధించి మనము లాస్ట్ ఏదైతే పతకం సాధించాడో ఈసారి కూడా అదే తప్పకుండా సాధిస్తారని ఎక్స్పెక్ట్ చేశాము. కానీ మనం సిల్వర్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. సో ఏం జరుగుంటుందంటారు? ఆల్రెడీ గాయాలతోటి అతను రికవర్ అవుతున్నాడు. ఇంతకుముందు తను ఇంటర్వ్యూస్లో చెప్తూ కూడా ఇప్పుడు ఇంకా సాధించాల్సింది చాలా ఉంది, నేర్చుకోవాల్సింది చాలా ఉంది, ఇంకా ఎలా బాగా బల్లాన్ని విసరగలను, అది ఇంకా బాగా ప్రాక్టీస్ చేయాలి, ఇప్పుడిప్పుడు నుంచే గాయాల నుంచి మెల్లమెల్లగా కోలుకుంటూ ఉన్నాను, హ్యాపీ, కానీ ఇంకా గోల్డ్ వచ్చుంటే బాగుండేది అని తన ఒపీనియన్ షేర్ చేసుకోవడం జరిగింది.
మేడం, ఇప్పుడు we have to appreciate last Olympics కి ఇప్పుడు ఒలింపిక్స్ కి 2 మీటర్స్ ఇంక్రీజ్ చేశాడు డిస్టెన్స్. We have to appreciate.
అవును
కానీ మనకన్నా అనుకోని శత్రువులు మన దాయాదులైన పాకిస్తాన్ వాళ్ళు 92 మీటర్లు వేసినప్పుడు 92 మీటర్లు టార్గెట్ చేయాలి అంటే అతనికి ఎంతో కష్టపడాలి.
అవును
అది ఫుడ్ కావచ్చు, న్యూట్రిషన్ ఫుడ్ కావచ్చు, ప్రాక్టీస్ కావచ్చు, ఏదేమైనా సరే ఇంకా 2 మీటర్లు రీచ్ అవ్వాలి. ఇప్పుడు మనం 2 మీటర్లు పెరిగితే అవతల ఇంకా 2 మీటర్లు ఎక్కువ ఉన్నాడు. అది గోల్ రీచ్ అవ్వాలంటే what ఈ సైడ్ అతను ఏ రకంగా అయితే అనుకుంటున్నాడో దానికి మించి ప్రయత్నం చేయాలి. మనం 4 మీటర్లు అనుకుని కాంటాక్ట్ చేస్తే కనీసం 2 మీటర్లన్నా రీచ్ అవుతాం. కాబట్టి మనం 4 మీటర్ల మీద టార్గెట్ పెట్టుకుని 94 కాన్సన్ట్రేషన్ చేస్తే 92, 93 వస్తే మరి ఛాన్స్ ఉంటుంది. మరి ఇతర దేశాల్లో కూడా అలాగే పోటీకి వస్తారు అనుకుంటే దాదాపు 89 ఎవరు రావాలంతా 88, 87 మీటర్స్ రీచ్ చేయాలి. కాబట్టి మనకి పాకిస్తాన్ మధ్యన ఈ పోటీ 2 మీటర్లు డెఫినెట్గా ఇంక్రీజ్ అవ్వాలి. దానికి తగిన ఏర్పాట్లు ప్రభుత్వము, అటు రెజ్లింగ్ ఫెడరేషన్ అందరూ కూడా, అథ్లెటిక్ ఫెడరేషన్ అందరూ కూడా చేయాల్సిన బాధ్యత ఉంటుంది.
యా సార్, ఏ పథకం వచ్చింది అన్న విషయాన్ని కొద్దిసేపు పక్కన పెడితే నీరజ్ చోప్రా ఆట తీరు అనేది గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎలా ఉండింది?
చాలా సింపుల్ గా ఈజీ త్రో, మిగతా వాళ్ళ ఎమ్మెల్యే ఆర్భాటాలు, బాడీ లాంగ్వేజ్ ఏమీ లేకుండా చాలా సింపుల్ గా త్రో చేశాడు జావెలిన్ ని. అది I have to appreciate. చాలా ఈజీ గోయింగ్ చేశాడు, పెద్ద టెన్షన్ గింక్షన్ పడిపోయి చేసింది ఏం లేదు. కాదు రెండు సార్లు డిస్క్వాలిఫై అయ్యాడు, ఫెయిల్ అయింది త్రోస్. బట్ ఫస్ట్ అటెంప్ట్ రాలేదు, సెకండ్ అటెంప్ట్ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ అంటే ఎన్ని అటెంప్ట్స్ లో కూడా అది పెరగల. ఫస్ట్ 89.4 అట్లా వచ్చిందో దాదాపు అక్కడే ఉన్నాడు. కానీ ఈ కెనాట్ క్రాస్ the 90 metres దాటలేదు. అది మరి నెక్స్ట్ టైం 92కి దాటాలని we have to support and we have to encourage them. We pray to God to get more than 92 crores meters, 92 మీటర్లు దాటాలని కోరుకుంటున్నాం.
యా, గతంలో స్వర్ణం వచ్చినప్పుడు కూడా అసలు అతను ఎంత కష్టపడ్డాడు, దానికి సంబంధించి ఎంత ప్రాక్టీస్ చేశాడు, ఇవన్నీ పక్కన పెట్టేసి సంతోషించిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటే విమర్శించే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఈ మధ్య తయారవుతున్న పరిస్థితి. సో ఏదో గాలివాటంగా వచ్చింది, అది తన కృషి ఏం కాదు అన్నట్టుగా మాట్లాడిన వాళ్ళు పోయినసారి చాలా మంది ఉన్నారు. కానీ ఈసారి ప్రదర్శనతో మెడల్ అక్కడి వరకు వెళ్ళి వెనక్కొచ్చిన వాళ్ళని చూసుకుంటే నీరజ్ చోప్రా ఆశలు ఎంతో కొంత మనకి నెరవేర్చినట్టే కనిపిస్తోంది. సో ఇది గాలివాటంగా వచ్చింది కాదు, తన కష్ట ఫలి అనేది మనకు క్లియర్ గా తెలుస్తోంది. సో ఎవరైతే విమర్శించారో వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ నోళ్ళకి తాళం పడ్డట్టేనా ఈ సిల్వర్ మెడల్తో?
మన భారతదేశంలో ఫస్ట్ నెగిటివ్ యాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది. ఏదైనా ఒక రూల్ పెట్టినా, ఒక విజయం సాధించినా, ఒక చెడు జరిగినా, మంచి జరిగినా దాంట్లో లోతుపాట్లు విశ్లేషణ చేయకుండా నాలుగు నెరవేరినట్టు ఏదో ఒకటి కామెంట్ చేసేస్తారు. అది యొక్క దుగ్ధ తీర్చుకుంటారు. ఇలా నీరజ్ చోప్రా విషయం మీరు చెప్పినట్టు గత టోక్యో ఒలింపిక్స్ లో లక్, ఏదో గాలివాటం, జాక్ పాట్ అని కామెంట్ చేసిన వాళ్ళకి ఇది గుణపాఠం. ఇప్పుడు సిల్వర్ మెడల్ తీసుకురావటం. ఇప్పుడు అతను గోల్డ్ మెడల్ వచ్చినంతకి మనకి చాలా డిస్టెన్స్ ఉంది కాబట్టి ఇది మనం ఏదో మిస్ అయింది కాదు. మనం డెఫినెట్ గా సిల్వర్ మెడల్ అనేది ప్రపంచం మిగతా అన్ని దేశాల కన్నా కూడా ఎక్కువగా తన డిస్టెన్స్ త్రో చేయగలిగాడు జావెలిన్. కాబట్టి అతను కష్టార్జితం, అది అతను సొంతంగా స్వతహాగా తెచ్చుకోవడమే కానీ ఇది ఏ ఒక్కరు తెచ్చిచ్చింది కాదు. సింగిల్ ఇండివిజువల్ ఈవెంట్ కాబట్టి అతని ప్రతిభా పాటవాలతో ఈ దేశానికి తీసుకొచ్చిన మెడల్ని మనం అందరం అభినందించాలి. అతన్ని తప్పకుండా ఇంకా ఎంకరేజ్ చేయాలి. ఇంకా ఎక్కువ మీటర్స్ 92 దాటి 93, 94 వరకు తను రీచ్ అవ్వాలని మనం కోరుకుందాం. ఏముందమ్మా, విమర్శించే వాళ్ళు ఎప్పుడు అవునంటే కాదంటారు, కాదంటే అవునంటారు. వాళ్ళదేం పోయింది, డీటెయిల్ కదా లోతు తెలిసేది. ఒక క్రీడాకారుడు ఒలింపిక్ స్థాయిలో మెడల్ కావాలంటే ఆ కుటుంబం కానీ అతను కానీ ఎంత సాక్రిఫైస్ చేస్తే ఆ పరిస్థితికి వస్తాడనేటువంటి ఆలోచన, విచక్షణ అనే మనుషులకు ఉంటే అంత తేలిగ్గా ఎవరు క్రిటిసైజ్ చేయరు. క్రిటిసిజం అనేది సూచనాత్మకంగా, వివరణాత్మకంగా, సజెషన్గా, అడ్వైజ్గా ఉండాలి కానీ దురుద్దేశపూర్వకంగా క్రిటిసిజం అనేది ఉండకూడదు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. అతను ఇంకా మెరుగుపడటానికి ఏం చేస్తే బాగుంటుంది, ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి అనేది మనం సజెస్టివ్గా ఉండాలి. కాబట్టి మన వాళ్ళు చేసిన విమర్శల్ని కూడా అతను చూపించిన పర్ఫార్మెన్స్ తో చంపపెట్టు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
సార్, మీరు చెప్పిన విధంగా వ్యక్తిగత విభాగంలో స్వర్ణం, రజతం గెలిచిన ఏకైక తొలి ఇండియన్ అథ్లెట్ గా నీరజ్ రికార్డు క్రియేట్ చేశాడనే చెప్పుకోవచ్చు. ఎన్నో గాయాలయ్యాయి, దాని నుంచి కోలుకుంటున్నాడు. అండ్ ఒత్తిళ్లు ఇప్పుడు మనం రీసెంట్ గా చూస్తూ ఉన్నాం, వినేష్ ఫోగాట్ కానీ ఇంతకుముందు పథకాలు సాధించలేకపోవడం కానీ వరుస ఒత్తిళ్లు ఎదుర్కొంటూ ఉన్నారు. అయినా కూడా ఇంత ఒత్తిడిలో కూడా తను సిల్వర్ మెడల్ సాధించి పెట్టడం జరిగింది. సో మీరు అన్న విధంగా ఇదే ఫామ్ ను ఇంకా కంటిన్యూ చెయ్యాలి అని అంటే, గతంలో అయితే గాయాలున్నాయి, ఇవి అప్పుడు మెల్లమెల్లగా మానుతూ ఉన్నాయి. సో ఎటువంటి ప్రోత్సాహం తనకుంటే అండ్ 92, 93, 94 మీరు ఇంతకుముందు అన్నట్లు అక్కడి వరకు త్రో చేయగలడు అంటారు నీరజ్?
స్టామినా, స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవ్వాలమ్మా. స్ట్రెంగ్త్ త్రోస్ లో కొంచెం బలంగా ఉండాలంటే బలం పెరగాలి. ఆల్రెడీ అతను 29 ఇయర్స్ వచ్చినట్టు ఇప్పుడు, మరి ఇంకా నెక్స్ట్ 4 years 33 years age పెరిగిన కొందుకి మానవుడి బాడీలో ఫిజికల్ గా కొంచెం తగ్గుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు అతను ఎక్స్ట్రాడినరీగా న్యూట్రిషన్ ఫుడ్ అతనికి ఇవ్వాలి. ఈ 4 సంవత్సరాలు ఇతర ప్రపంచ స్థాయి పోటీల్లో ఈ పర్ఫార్మెన్స్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి తగిన ఏర్పాట్లు ప్రభుత్వ పరంగా, ఫెడరేషన్ పరంగా, అథ్లెటిక్ ఫెడరేషన్ పరంగా చేయాలి. అతను కూడా ఇంకా బాగా ఆ 93, 94 మీటర్స్ మీద టార్గెట్ పెట్టుకుని ఆ గోల్ రీచ్ అవడానికి తగిన తర్ఫీదు పొందాలి. ఇండియాలో కానీ ఇతర దేశాల్లో ఎక్కడ కంఫర్ట్ ఉంటే అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకుని రిజల్ట్ చూపించకపోతే మనం భవిష్యత్తులో ఇంకా పరిస్థితులు రోను రోను టోక్యో ఒలింపిక్స్ కి ఈ ప్యారిస్ ఒలింపిక్స్ కి ప్రతి గేమ్ లోనూ పర్ఫార్మెన్స్ డెవలప్ అయింది ఇతర దేశాల్లో, ఇతర క్రీడాకారుల మధ్యన. అంత డెవలప్మెంట్ మన క్రీడాకారుల దగ్గర పెరగలేదు. ఒక రైఫిల్ షూటింగ్ లో వచ్చింది కానండి, మిగతా గేమ్స్ లో పెరగల. ఆర్చరీలో కానీ, బ్యాడ్మింటన్ లో కానీ, బాక్సింగ్ లో కానీ మనం దిగజారిపోయింది పర్ఫార్మెన్స్. అది కారణాలు ఏమిటి అనేది ఎవరికాళ్ళకి అంతర్మతంగా విశ్లేషించుకోవాలి. నేను కూడా చెప్పేది, ఇప్పుడు బ్యాడ్మింటన్ ఉంది, బ్యాడ్మింటన్ లో మన కోచెస్, మన academies is not sufficient to reach the international standards. మనం ఇంటర్నేషనల్ కోచింగ్ ఎంగేజ్ చేసి వాళ్ళు తెచ్చుకుని వాళ్ళ చేత కోచింగ్ ఇప్పించి చేయాలి. కానీ ఇక్కడ మన వాళ్ళు పెట్టిన అకాడమీలో కోట్లు కోట్లు, ఒక్కొక్క అకాడమీ 10 కోట్లు, 15 కోట్లు, 20 కోట్లు కోట్లు ఖర్చు పెడుతూ ఒక్కొక్క కోచ్కి 20 లక్షలు, 30 లక్షలు జీతాలు తీసుకుంటున్నారు.
I'm not degrade them. They are the national champions once upon a time, they are the international medalist once upon a time, but today they are nothing in the society. ఇవాళ latest performance, latest technology, latest equipment తో పోటీ పడాలంటే ఇప్పుడున్న మన ఇండియన్ కోచెస్ not sufficient చాలరు అనేది నా అభిప్రాయము. వాళ్ళు తక్కువ చేసేవారు కాదు, మనం ఎక్కువగా వెళ్ళాలనేటువంటి ఆలోచనతో మాట్లాడతాను. ఆ రకమైన ఆలోచన చేయాలి. అట్లాగే ఆర్చరీలో కూడా మనము ఒకసారి 10 పాయింట్లు కొడతారు, ఒకసారి 6 పాయింట్లు కొడతారు. స్టెబిలిటీ లేదు, కాన్సన్ట్రేషన్ లేదు. స్ట్రెస్ మేనేజ్మెంట్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి మిగతా దేశాలతో కంపేర్ చేస్తే 10, 9, 8 అట్లా ఆ రేంజ్ లోనే ఉంటున్నారు. కానీ 10 కొట్టే ఎవరు 6 పాయింట్లు రావట్లేదు. కానీ మన వాళ్ళు 2 సార్లు 3 సార్లు అట్లా 10 పాయింట్లు కొట్టి టార్గెట్ 6 పాయింట్లకి స్టెప్ అనేటప్పటికి మనం పాయింట్స్ వైజ్ లో రికలెక్ట్ అయిపోయి రికవర్ గా చేసి పాయింట్లు పొంది మెడల్ తేలేకపోయాం. అట్లాగే ఫస్ట్ రైఫిల్ షూటింగ్ లో కానీ ఎయిర్ ఫిస్టల్ షూటింగ్ లో కూడా ఒకసారి 10 పాయింట్లు కొట్టారు, ఏడుసారి 7 పాయింట్లు కొట్టారు. అట్లా నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి తగిన ఏర్పాట్లు ప్రభుత్వము ఆయా ఫెడరేషన్లు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఓకే అండి, కేపీ రావు గారు డిస్కషన్లో పార్టిసిపేట్ చేసి మీ అభిప్రాయాన్ని HMTVతో పంచుకున్నందుకు ధన్యవాదాలండి. Thank you.